Hi friends, welcome back to our channel. Selection list వస్తుందని మార్నింగ్ న్యూస్ పేపర్స్లో అన్నింట్లో ఇచ్చారు. కొంతమంది రాత్రి వరకు వస్తుందన్నారు. అంత ఆలస్యం లేదండి. ఆల్రెడీ సెలక్షన్ లిస్టు రిలీజ్ అయిపోయింది. మనకు డైరెక్ట్గా వెబ్సైట్లో మనము authentic website department of school ఎడ్యుకేషన్లోకి వెళ్ళి చూస్తే మనకి ఇక్కడ క్లియర్గా కనబడుతుంది, mega D S C selection list released అని చెప్పేసి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి సెలక్షన్ లిస్ట్ పదిహేనో తారీఖు రిలీజ్ అవుతుందని చెప్పారు. అలాగే ఈరోజు ఉదయం ఇంతకు ముందుగానే రిలీజ్ అయింది. First of all I wish everybody a hearty congratulations, మీ పేర్లు ఉన్న వాళ్ళందరికీ కూడాను. అలాగే లేని వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందకండి. ఇలా సెలక్షన్ లిస్ట్ వచ్చిందో లేదో మనకు కొన్ని ఫోన్ కాల్స్ రావడం కూడా జరిగాయి. కొంతమందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది కానీ సెలక్షన్ లిస్ట్లో పేరు లేదు అని చెప్పేసి, ముఖ్యంగా లాస్ట్లో మనకు దఫాలుగా విడుదల చేశారు. అలా జరిగిన వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది ఎలా ఎందుకు జరిగింది? మనకు ముందు వన్ is to వన్లో పిలుస్తాము, పోస్టుకి పోస్టును బట్టే పిలుస్తాము అని చెప్పారు. కొన్ని వేకెన్సీలు రావడం వల్ల విడతలుగా కాల్ లెటర్స్ పంపడం జరిగింది. మరి ఇప్పుడు పిలిచిన వాళ్ళకి ఎందుకు రాలేదు అని వాళ్ళు వ్యధ చెందుతున్నారు. My dear friends, మీరు వ్యధ చెందాల్సిన అవసరం ఏమీ లేదు. ఈరోజు మార్నింగ్ మన ఆనరబుల్ మినిస్టర్ నారా లోకేష్ గారు కూడా చెప్పారు, మరో డిఎస్సి ఉంటుంది, కంగారు పడకూడదు, రాని వాళ్ళు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని. ప్రతి దానికి కూడా మీకు క్లియర్గా ఆన్సర్ అనేది దొరుకుతుందండి. తొందరపడి ఏ కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. సో మీరు ఇక్కడ ఏంటంటే మనము చివరి వరకు చూడండి. ఇందులో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకు రోస్టర్ వైజ్, కేటగిరీ వైజ్ ఎప్పుడు కూడా అలాట్మెంట్ ఉంటుంది, మేనేజ్మెంట్ వైజ్ అని. మరి ఈరోజు మనకి ఇచ్చింది ఓన్లీ ఏపీ మోడల్ స్కూల్స్లో పీజీటీ, ప్రిన్సిపల్స్, టీజీటీ పోస్టుల గురించి నాన్ లాంగ్వేజ్ కిందకు వస్తుంది. English medium, English proficiency test రాసిన వాళ్ళు. సో ఇవి ఎలా జరిగాయని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు చూడండి. ఎవరు కూడా తొందరపడకూడదు, ఎందుకు లేదు అని చెప్పేసి మీ ప్రతి దానికి కూడా మనకు మినిస్ట్రీ నుంచి ఆన్సర్లు వస్తాయి, కన్వీనర్ గారు కూడా చెప్తారు. So please don't worry in that case. So let us see that how this division and how this allotment of post is done. చూద్దాము దాన్ని ఎలా చెక్ చేసుకోవాలి అనేది. సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అయిందండి. డైరెక్ట్గా దాని మీదనే మీకు క్లిక్ చేస్తే మనకు అన్ని పోస్టులకు వెళ్ళదు. ఇప్పటి వరకు ముందుగా ఇచ్చినట్టే మెరిట్ లిస్ట్గా P G Ts, T G Ts zone wise release చేశారు. అది ఎలాగంటే ఇక్కడ మన మెగా డిఎస్సి దగ్గర క్లిక్ చేస్తే మనకు క్లియర్గా వస్తుందండి. ఇక్కడ A P mega D S C selection list A P model schools అని ఇచ్చారు క్లియర్గా. ఈ మోడల్ స్కూల్స్లో మనకు పీజీటీస్ సబ్జెక్ట్ వైజ్ ఇచ్చారు. అలాగే కింద ప్రిన్సిపల్ పోస్ట్ కూడా ఇచ్చారు. స్టేట్ మొత్తం స్టేట్కి ఒకటే ప్రిన్సిపల్ పోస్ట్ లిస్ట్ ఉంటుంది. అలాగే T G Ts languages, T G Ts non languages ఇచ్చారు ఇక్కడ క్లియర్గా. So let us see once ఇంకా దీనికి ఎలా ఇది చూసుకోవాలనేది. ఇంగ్లీష్ పోస్ట్ తీసుకుంటే అండి జోన్ వన్, ఎందుకంటే ఇవి మనకు జోన్ వైజ్ ఉంటుంది. ఏపీ మోడల్ స్కూల్స్లో సెలెక్ట్ అయింది. క్లిక్ here అని కొట్టేస్తే మనకు డైరెక్ట్గా వస్తుంది. జోన్ వన్లో English final selection list district selection committee twenty twenty five zone one. ఇక్కడ సబ్జెక్ట్ క్లియర్గా ఇచ్చారు మనకు.
Medium instruction, medium of instruction is English. Post P G T management ఏంటంటే ఏపీ మోడల్ స్కూల్స్. కరెంట్ ఇవన్నీ కూడాను మనకు బ్యాక్గ్రౌండ్ మనకు బ్యాక్లాగ్ కరెంట్ అంటే అన్నీ కూడా కరెంటే చూపించారు. రోస్టర్ సైకిల్ వన్లోకి తీసుకుంటే రోస్టర్ పాయింట్స్ ఇక్కడ ఎలా ఉన్నాయంటే మనకు కట్ ఆఫ్ పాయింట్స్ కూడా ఇచ్చారు క్లియర్గాను. ఓపెన్ కేటగిరీలో లోకల్ లోకల్ అని ఇచ్చారు ఇక్కడ. మళ్ళీ మనకు క్యాండిడేట్స్ ఐడి నెంబర్స్ ఇచ్చారు, వాళ్ళ పేర్లు కూడా ఇచ్చారు. సత్య వివెల్ పద్మజ ఐవి అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. ఫాదర్స్ నేమ్ ఇచ్చారు. జెండర్ ఫిమేల్ ఫిమేల్, ఇద్దరు కూడా ఫిమేల్ క్యాండిడేట్సే, మేల్ కింద ఉన్నారు. ఓసీ ఇక్కడ ఓపెన్ కోటాలో వచ్చింది. బీసీబీ అండ్ ఎస్టీ ఈ ముగ్గురికి రోస్టర్ వైజ్లో ఆ పొజిషన్లోనే ఖాళీ ఉన్నాయి కాబట్టి అక్కడే సెలక్షన్ వచ్చిందండి. ఈడబ్ల్యూఎస్ is EWS అంటే ఒక ఓసీ మాత్రం ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో సెలెక్ట్ అయ్యారు, ఎస్ అని వచ్చింది. అలాగే మనకు ఎక్స్ సర్వీస్ మెన్ అంటే నో, పిహెచ్ అంటే నో, అలాగే ఇక్కడ ఓహెచ్ పిహెచ్ నో అన్నప్పుడు ఇవన్నీ కూడా మనకు నో ఆటోమేటిక్గా అయిపోతాయి. ఇక్కడ స్పోర్ట్స్ అంటే నో. అండ్ ర్యాంక్ ఎంత వచ్చింది అని అంటే మనకు ఫైనల్గా కూడా ఎయిటీ ఫోర్త్ ర్యాంక్ వాళ్ళకి వచ్చింది ఇక్కడ. సో ఇది ఫస్ట్ అండి. అలాగే సెకండ్లో చూసుకుంటే కూడా మనము బీసీబీలో పేరు ఇచ్చారు, ఐడి నెంబర్ ఇచ్చారు. ఇలాగేను ర్యాంక్ చూసుకుంటే సిక్స్త్. అంటే ఇక్కడ మీరు అడగచ్చు ఇక్కడ క్వశ్చన్, దీంట్లో ఫిమేల్ ఓసీ ఇక్కడ ఎయిటీ ఫోర్త్ ర్యాంక్ వాళ్ళకి వచ్చింది, ఇక్కడ సిక్స్త్ ర్యాంక్ వాళ్ళకి వచ్చింది ఎక్కడ బీసీబీలో, అంటే అది రిజర్వేషన్లో అనమాట. బీసీబీ రిజర్వేషన్లో వచ్చింది సిక్స్త్ ర్యాంక్. అలాగే ఇక్కడ మళ్ళీ చూసుకుంటేను మనకి ఎస్టీకి చూసుకుంటే సెవెంటీ, అంటే ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నాను కూడాను ఫస్ట్ సెవెంటీ త్రీకి సెవెంటీ ఫోర్కి సెవెంటీ ఫైవ్ అండి కట్ ఆఫ్ మార్క్స్ చూసుకుంటే. సో ఇది మనకు పీజీటీ ఇంగ్లీష్ ఇచ్చారు. Again you can go back and find out the next botany English medium, botany English medium ఇచ్చారు ఇక్కడ. పీజీటీ నాన్ లాంగ్వేజెస్ అని క్లియర్గాను జోన్ టూ జోన్ త్రీ. అలాగే ఇక్కడ జోన్ టూకు తీసుకుంటేనండి బాటనీ ఇంగ్లీష్ మీడియము ఒకే ఒక్క పోస్ట్ అండి ఇక్కడ ఇచ్చింది మనకి కరెంట్ పోస్టు, అది కూడా ఇక్కడ రోస్టర్ సిక్స్, రోస్టర్ పాయింట్ ఇక్కడ తీసుకుంటే సిక్స్ అని ఇచ్చారు క్లియర్గా. మనం ముందు నుంచే చెప్పుకుంటున్నాము roster wise, reservation wise, horizontal కానీ వర్టికల్ కానీ అలాగే పోస్టులు నింపుతూ ఉంటారని. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఒకటే ఒక పోస్ట్ ఉంది ఓసీలో, అది కూడాను పల్లపాటి శైలరత్న ఫిమేల్ క్యాండిడేట్. ఇక్కడ కేటగిరీ చూసుకుంటే కమ్యూనిటీ చూసుకుంటే బీసీసీ అని ఉంది. ర్యాంక్ చూసుకుంటే ఫిఫ్త్ ర్యాంక్. సో ఇదండి మనకి ఇక్కడ మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసుకుంటేను మనకు ఇలాగే డిఫరెంట్ పోస్టులకు మీరు చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ కూడా సబ్జెక్టు కామర్స్ కానీ ఎకనామిక్స్ కానీ ఇలా ఉంది. ప్రిన్సిపల్ పోస్ట్ చూసుకుంటేనండి ఇక్కడ let's see principal post కూడాను ఇక్కడ మనకు మొత్తం ప్రిన్సిపల్ పోస్టులు ఈ జోన్ వైజ్ అని కూడా ఉండదు, ఇది స్టేట్ మొత్తానికి కలిపి ఉంటుంది. బ్యాక్లాగ్లో ఉన్న వాటికి కూడా ఇచ్చారు ఇక్కడ. అలాగే కరెంట్ కూడా ఇచ్చారు, బ్యాక్లాగ్ అండ్ కరెంట్. ఇక్కడ చూసుకుంటేనండి ప్రిన్సిపల్స్ది మనకు మేనేజ్మెంట్ చూసుకుంటే ఏపీ మోడల్ స్కూల్స్, మిగతా వాటిల్లో కూడా ప్రిన్సిపల్ పోస్టులు ఉంటాయి మనకి. ఇక్కడ ఓన్లీ ఏపీ మోడల్ స్కూల్స్ చూసుకుంటే బ్యాక్లాగ్ పోస్టులు తొమ్మిది పది పది బ్యాక్లాగ్ పోస్టులు ఇచ్చారు. అలాగే కరెంటు చూసుకుంటే ఐదు ఉన్నాయండి. ఇక్కడ కూడా మనము కట్ ఆఫ్ పాయింట్స్ చూసుకుంటేను ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఇక్కడ మనకు మార్క్స్ మాత్రం ఇవ్వలేదు, ర్యాంకింగ్. అలాగే రోస్టర్ పాయింట్స్ ఇచ్చారు ఇక్కడ. Roster cycle one two one two అని మెన్షన్ చేశారు. అలాగే రోస్టర్ పాయింట్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. Then roster category ఇచ్చారు, ఎస్టీ బీసీ పిహెచ్సి అని చెప్పి అలాను. తర్వాత ఓపెన్ ఓపెన్ లోకల్లో కూడా మనకి ఇక్కడ అన్ని లోకల్లోనే ఫస్ట్ I think ten పోస్టులు కూడా, అంటే బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కూడా లోకలే. తర్వాత లెవెన్ ట్వెల్వ్ ఓపెన్లో వచ్చాయి, తర్వాత మూడు కూడా మళ్ళీ లోకల్లోనే వచ్చాయండి. దీన్ని బట్టి చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఇక్కడ మనకు ఓపెన్ లోకల్ ప్రతిది కూడా రోస్టర్ వైజ్ మాత్రమే అలాట్ చేయబడతాయి. రోస్టర్ సైకిల్స్ ఇచ్చారు ఇక్కడ వన్ త్రీ ఫోర్ అని చెప్పేసి. అలాగే రోస్టర్ పాయింట్స్ కూడా ఇచ్చారు, దీని ప్రకారమే అలాట్మెంట్ అనేది జరిగింది. సో ఏపీ మోడల్ స్కూల్స్లో ప్రిన్సిపల్ పోస్టులు ఇలా వచ్చాయి. మళ్ళీ మీకు ఏ కేటగిరీ అయినా కూడా దానికి వెనక్కి వెళ్ళి మీకు ప్రిన్సిపల్ పోస్టులు ఎలా ఉన్నాయి, ఇవి ఎలా ఉన్నాయి అని అన్నీ కూడా చూసుకోవచ్చండి. జోన్ జోన్ వైజ్ ఏమో సబ్జెక్ట్ పోస్టులు, ప్రిన్సిపల్ ఏమో ఒకటే ఉంటుంది, మేనేజ్మెంట్ వైజ్ చూసుకోవాలి. ఏపీ మోడల్ స్కూల్స్కి అయితే పదిహేను పోస్టులు ఇచ్చారు, మరి మిగతా స్కూల్స్కి ఎలా ఇచ్చారు అని తెలుస్తుంది. ఇంతవరకు రిలీజ్ అయినా మాత్రం మనకి ఇక్కడ కనిపిస్తున్నంత మట్టుకేనండి. ఇక్కడ పీజీటీ, పీజీటీ తర్వాత ప్రిన్సిపల్ మనకి ఏపీ మోడల్ స్కూల్స్ ప్రిన్సిపల్స్ ఇచ్చారు. అలాగే టీజీటీస్ చూస్తేనే మనం ఇక్కడ నాన్ లోకల్ అంటే మనం చాలా చూసాము ఇంతకుముందు ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ టెస్ట్ మనకి కాకుండా కొంతమంది ఆపర్చునిటీని మిస్ అయిన వారు చాలామంది ఉన్నారని. సో ఇక్కడ mathematics English medium T G T non locals zone one చూసుకుంటే ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఎన్ని పోస్టులు వచ్చాయని చూసుకుంటే సిక్స్ పోస్టులు అండి. ఇక్కడ బ్యాక్ అండ్ కరెంట్ చూసుకుంటే బ్యాక్లాగ్ పోస్టులు ఏమీ లేవు, ఒక ప్రిన్సిపల్స్కే మనకు బ్యాక్లాగ్ పోస్టులు వచ్చాయి. ఇక్కడ చూసుకుంటే అన్ని కరెంట్ పోస్టులేనండి. రోస్టర్ సైకిల్స్ చూసుకుంటే అన్నీ వన్ మాత్రమే ఉన్నాయి. అలాగే రోస్టర్ పాయింట్స్ కూడా ఇచ్చారు ఇక్కడ thirty six, thirty seven, thirty eight. ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా రోస్టర్ పాయింట్స్ చూసినా కూడా తక్కువ నుంచి ఎక్కువకు వెళ్ళిపోతుంటాయి. అదే మెరిట్ లిస్ట్ వైజ్ అండి ఇది. ఇక్కడ ముందు చూసుకుంటే కేటగిరీ చూసుకుంటేనండి ఓసీలు ఇచ్చారు ముందుగా. ఫ్రెండ్స్ కేటగిరీ చూసుకుంటే ఇక్కడ ముందు వన్ టూ త్రీ ఓసీలకండి, తర్వాత బీసీడీ వచ్చింది, మళ్ళీ ఓసీ ఎస్సీ గ్రూప్ టూ వచ్చింది నెక్స్ట్. సో అంటే ఇక్కడ మనకు కేటగిరీస్ కూడా ఏమొచ్చాయి, ఎందుకు ఇవే వచ్చాయి, ముందు వేరేవి లేవు ఎందుకు అంటే అది కూడా మనకు రోస్టర్ పాయింట్స్ని బట్టి ఉంటాయండి. రోస్టర్లో తక్కువ నుంచి ఎక్కువ పాయింట్స్కు వెళ్తుంటుంది. అలాగే ఇక్కడ మనకు చూసుకుంటేను కమ్యూనిటీలో కూడాను ఎవరు open category community B C D open కేటగిరీలో ఎవరైనా రావచ్చు, బీసీడీ వచ్చారు ఇక్కడ. ఇదే ఓపెన్ కేటగిరీలో మళ్ళీ బీసీడీనే వచ్చింది, ఇది ఓపెన్ కేటగిరీలో మళ్ళీ బీసీబీ వచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మనకు రోస్టర్లో చూసుకుంటేనండి బీసీడీలో బీసీడీలో బీసీడీ క్యాండిడేట్ కమ్యూనిటీ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. అలాగే మళ్ళీ ఓపెన్లో మేల్ ఓపెన్లో కూడా బీసీడీ కేటగిరీ సెలెక్ట్ అయింది. ఇక్కడ గ్రూప్ త్రీలో ఎస్సీ గ్రూప్ టూలో S C group two candidate. So ఇక్కడ మనకు ఇలా గ్రూప్ ఎందుకు ఇది మీకు చెప్తున్నానంటే రోస్టర్ వైజ్ పాయింట్స్తోనే అలాట్మెంట్ అనేది జరుగుతుంది, కాస్ట్ వైజ్ కూడా జరుగుతుంది. అలాగే ఆ కాస్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు మాత్రమే జరుగుతాయి. మీకు ఇక్కడ చూసుకుంటేను ఓపెన్ లోకల్ క్లియర్గా ఇచ్చారు, క్యాండిడేట్ పేర్లు ఇచ్చారు. సో ఇది మనకు మ్యాథమెటిక్స్ నాన్ లాంగ్వేజెస్ కింద ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు ఏపీ మోడల్ స్కూల్ మేనేజ్మెంట్లో ఓన్లీ సిక్స్ పోస్టులు మాత్రమే భర్తీ అయ్యాయి. అంటే అక్కడ ఉన్న పోస్టులను అనుసరించి మాత్రమే. సో అలాగే చూసుకుంటే మనము టీజీటీ సోషల్ స్టడీస్ చూద్దామండి. T G T social studies English medium zone one చూస్తే ఎలా ఉంది, ప్రతి జోన్లో మీరు అలాగే క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు. అంటే దీన్ని చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది మీ ఎస్సీ ఎస్జిటి వచ్చినప్పుడు కూడా ఎలా వస్తుంది అనేది. సో ఇక్కడ ఇది చూసుకుంటే మనకు నాలుగు పోస్టులు మాత్రమే, అన్నీ కూడా కరెంటే. ఒక ప్రిన్సిపల్లోనే మనము బ్యాక్లాగ్ చూసామండి. మిగతా ఇక్కడ రోస్టర్ పాయింట్స్ చూసుకున్న thirty six, thirty seven, thirty eight, thirty nine క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ రోస్టర్ కేటగిరీ చూసుకుంటే అంటే ఆ రోస్టర్ లిస్ట్లో ఫలానా కేటగిరీలోనే పోస్ట్ వేకెంట్గా ఉంది. Open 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 then B C D వచ్చిందండి నెక్స్ట్. అలాగే ఓపెన్ లోకల్లో చూసుకుంటేను ఇక్కడ ఓపెన్లో ఒకటి ఉంది ఓసీలో, మళ్ళీ మిగతా మూడు కూడా లోకల్లే. అలా చూసుకుంటే ఇక్కడ మళ్ళీ కమ్యూనిటీ ఏ కమ్యూనిటీలోంచి సెలెక్ట్ అయ్యారు ఓపెన్లో కంటే బీసీడీలోంచి ఇక్కడ మళ్ళీ బీసీఏ, బీసీడీ, బీసీడీ వచ్చారండి. ఇంతవరకు మనకి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అక్కడ ఒకటే చూసాము ఒక దాంట్లోనూ, ఇక్కడైతే ఈడబ్ల్యూఎస్ మిగతా కేటగిరీస్ ఎవరు లేరు. సో నెక్స్ట్ మళ్ళీ మనము ముందుకు వెళ్తేను ఇక్కడ మనకి టీజీటీ సోషల్ స్టడీస్ చూసాము. టీజీటీ సైన్స్ ఇంగ్లీష్ మీడియం చూస్తే జోన్లు నాలుగింట్లో ఉన్నాయి. మనం ముందు కూడా అన్ని పోస్టులు అన్ని జోన్స్లో లేవండి, కొన్ని జోన్స్లో కొన్ని పోస్టులు లేవు కూడా. సో ఇక్కడ టీజీటీ సైన్స్ తీసుకుంటే మనకు నాలుగు జోన్స్లో కూడా ఉన్నాయి. అలాగే జోన్ ఫోర్లో ఎలా సెలక్షన్ వచ్చిందో చూద్దాము. T G T science T G T science A P model స్కూల్స్లో జోన్ ఫోర్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే ఇక్కడ థర్టీ ఎయిట్ మెంబర్స్ అండి జోన్ ఫోర్లో. అంటే ఇక్కడ చాలా పోస్టులు మోడల్ స్కూల్స్లో ఉన్నట్టే ఇక్కడ లెక్క. ఇక్కడ కూడా చూసుకుంటే నేను ఒక ప్రిన్సిపల్ పోస్ట్లోనే బ్యాక్లాగ్ ఉందని చెప్పాను. ఇక్కడ అన్నీ కూడా కరెంట్ పోస్ట్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ మీరు లిస్టు చూసుకుంటేనండి రోస్టర్ సైకిల్ మీరు అన్నారు కదా మాకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు వచ్చిందని, ఇక్కడ చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఇది రోస్టర్ సైకిల్ అన్నీ కూడా వన్ టూ వన్ టూ అంటే అక్కడ మనకు చెప్పాము ఇంతవరకు ఎంతవరకు అయితే వస్తుందో అక్కడి నుంచి కంటిన్యూ అవుతుందని. రోస్టర్ పాయింట్స్ చూసుకుంటేనండి ఇక్కడ మీకు ఇదిగోండి ఇక్కడ ninety five, ninety six, ninety seven, ninety eight, ninety nine, hundred. ఇక్కడ హండ్రెడ్ కాగానే రోస్టర్ పాయింట్స్ అది మళ్ళీ హండ్రెడ్ వన్ ఉండదు, ఇక్కడ మళ్ళీ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ టూ త్రీ అని చెప్పి. ఇక్కడ రోస్టర్ కేటగిరీ చూసుకోండి, బీసీబీ ఈడబ్ల్యూఎస్ నైంటీ సిక్స్ ఫలానా పోస్ట్ ఖాళీ ఉంది, అది ఈడబ్ల్యూఎస్ కంటే అది ఈడబ్ల్యూఎస్ వాళ్ళనే నింపాలి. ఎస్ మేల్ ఇక్కడ చూసారా, మేల్ ఈడబ్ల్యూఎస్కి వచ్చింది ఇది నైంటీ సిక్స్ ఈడబ్ల్యూఎస్ కొట్ల శివయ్య నరసింహుడు ఫాదర్ పేరు, ఓసీ ఈడబ్ల్యూఎస్. అంటే కొంతమందికి అభిప్రాయం ఉంది ఈడబ్ల్యూఎస్ మేల్స్కు ఉండదు అని. అది మేల్స్కు ఉండదని కాదండి, మేల్స్కి కూడా ఉంటుంది, ఫీమేల్స్ కూడా ఉంటుంది. అది ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. దీనిలో మనకు ఈడబ్ల్యూఎస్ కోటా కూడా వచ్చింది. సో ఇన్ని పోస్టులు రోస్టర్ వైజ్లో మనకు సెలెక్ట్ అయ్యాయి. దగ్గర దగ్గర థర్టీ సిక్స్ పోస్టులు మోడల్ స్కూల్స్కి సెలెక్ట్ అయ్యారండి. ఈ పోస్టులు science, English medium, management, A P model schools. అలాగే మనం మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసుకుంటే వేరే సబ్జెక్టులో కూడా చూసుకుంటే మ్యాథ్స్ మనకు ఓన్లీ త్రీ జోన్స్లో ఉన్నాయి. సెకండ్ జోన్లో మ్యాథ్స్ పోస్టులు లేవు. అలాగే మ్యాథ్స్ పోస్ట్ ఫోర్లో చూసుకుంటే ఎన్ని వచ్చాయి, దీన్ని బట్టి చూసుకుంటే మనకు క్లియర్గా తెలుస్తుంది ఎన్ని పోస్టులు ఉన్నాయని. చాలామంది వెదకు గురవుతున్నారు మాకు రాలేదని చెప్పి. అలాగే మార్నింగ్ మనకు మెసేజ్ కూడా వచ్చింది నారా లోకేష్ గారి గురించి, విద్యాశాఖ మంత్రి, IT మంత్రి గారు, ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు, పోస్టులు రావని, మరో డిఎస్సి మీ గురించి తప్పకుండా ఉంటుందని. సో ఫ్రెండ్స్, మీరు ఎవరు కూడా చింతించాల్సిన పని లేదు, అయ్యో మాకు రాలేదు అని చెప్పేసి. ఇక్కడ మీ ఈ లిస్టులు చూస్తుంటే మనకు ఒక క్లియర్ అండర్స్టాండింగ్ వస్తుంది, ఏ రోస్టర్లో ఏ పోస్ట్ ఉందనేది, ఏ లిస్ట్ వస్తుందనేది క్లియర్గా. ఇక్కడ కూడా చూడండి మీరు లిస్ట్లో current post roster cycle one, అక్కడ రోస్టర్ పాయింట్స్ చూసుకుంటే హండ్రెడ్ అయిపోయింది. హండ్రెడ్ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ వన్తోనే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఓసీకి వచ్చింది. ఓసీలో కూడాను మేల్ క్యాండిడేట్కు కమ్యూనిటీ చూసుకుంటే బీసీబీ, అంటే బీసీబీ వాళ్ళు ఓసీలో సెలెక్ట్ అవ్వకూడదని లేదు, ఓపెన్ కేటగిరీలో కూడా సెలెక్ట్ అవ్వచ్చు వాళ్ళు ఓపెన్ కాంపిటీషన్లో. సో అలాగే ఇక్కడ బీసీబీ వచ్చింది. మళ్ళీ చూసుకుంటేనండి ఇక్కడ రోస్టర్ పాయింట్స్ చూసుకుంటే మళ్ళీ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ టూ త్రీ ఇక్కడ చూసుకుంటే చూసారా నైన్టీన్త్ వరకు స్టార్ట్ అయింది. సో ఈ విధంగా మనకు సెలక్షన్ లిస్ట్లో అలాట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది అనే ఒక క్లియర్ కట్ ఐడియా మాత్రము వస్తుందన్నమాట మీకు ఎలా వస్తుంది అని చెప్పేసి. ఇక్కడ ర్యాంక్స్ కూడా చూసుకోండి, మీకు ఎలాంటి ఇది రాదు. ర్యాంకులు చూసుకుంటే thirty eight, thirty seven, seventeen forty eight. మరి ఇదేంటి థర్టీ ఎయిట్ తర్వాత సెవెంటీన్ ఫార్టీ ఎయిట్ ఉందంటే ఇక్కడ ఎస్సీ గ్రూప్ వన్ కాబట్టి పదిహేడు వందల నలభై ఎనిమిది వాళ్ళకు కూడా ఏపీ మోడల్ స్కూల్లో వచ్చింది. ఇక్కడ మళ్ళీ చూసుకుంటే చూసారా నలభై ఒకటి, అరవై ఐదు, నలభై ఐదు ఇలా, అంటే అక్కడ కేటగిరీ వైజ్ అనమాట. ఇక్కడ బీసీఏ అరవై ఐదు వాళ్ళకు వచ్చింది. మళ్ళీ కింద పోతుంటేను ఇక్కడ మనకు రోస్టరు ఇక్కడ ఫిఫ్త్ రోస్టర్ పాయింట్స్ చూసుకుంటే ఇక్కడ ఫార్టీ ఫైవ్కి వచ్చిందనమాట ర్యాంక్, ఫార్టీ ఫిఫ్త్ ర్యాంక్ వాళ్ళకు వచ్చింది. సో ఇలా మనకు చూసుకుంటే క్లారిటీ వస్తుంది my dear friends. మీరు అందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. కంపల్సరీ కూడాను ఇంకా వేరే పోస్టులు ఎస్ఏ కానీ ఎస్సిటీ కానీ రిలీజ్ అయిన తర్వాత కూడా మన ఛానల్ మీకు చూపిస్తుంది, దాన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దాని అనాలిసిస్తో పాటు చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు next TET and D S C content కూడా వస్తుంది. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అండ్ ఒక లైక్ చేసుకోండి. Thank you so much.